అమర్ బాగి ఇద్దరు కూడా శారీరకంగా ఒకటయ్యారన్న నిజం తెలుసుకున్న మనోహరి కోపంతో రగిలిపోతూ తన గదిలోకి వెళ్ళి అక్కడున్న ఫ్లవర్ వాజ్లన్నిటినీ కూడా పగలగొట్టి తన చేతిని గట్టిగా గోడకేసి గుద్ది తనని తాను గాయపరుచుకుంటుంది. చేతికి రక్తం కారుతున్నా సరే అవేవి పట్టించుకోకుండా బెడ్షీట్స్ అన్నీ కూడా విసిరికొట్టి, ఒకప్పుడు అమర్ తనని పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చి నాకు ఆరు నచ్చిందంటూ ఆరుని పెళ్లి చేసుకొని తనతో సంతోషంగా కాపురం చేసి నలుగురు పిల్లల్ని కన్న విషయాన్ని, అలాగే ఇప్పుడు బాగి వచ్చిన తర్వాత బాగిని భార్యగా అంగీకరించి తనకు దగ్గరైన విషయాన్ని ఇదంతా కూడా మనోహరి గుర్తు చేసుకొని, అప్పుడు ఆ అరుంధతి అమర్ని నాకు దూరం చేసింది, ఇప్పుడు ఈ భాగమతి రెండోసారి అమర్ని నాకు దూరం చేస్తుంది అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటే, మనో ఇంత జరిగిన తర్వాత ఇంకా నువ్వు బుద్ధి తెచ్చుకోకపోతే నువ్వు అసలు మనిషివే కాదు. ఇప్పటికైనా జరగని దాని గురించి పోరాడడం మానేసి ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపో అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళే సమస్యే లేదు. అమర్ని సొంతం చేసుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను. అప్పుడు ఆ ఆరుని ఎలా అయితే అమర్ని దూరం చేశానో ఇప్పుడు బాగీని కూడా అలాగే అమర్కి దూరం చేస్తాను. శాశ్వతంగా దాన్ని పైకి పంపించేస్తాను. అప్పుడు నాకు ఇక ఏ అడ్డు ఉండదు అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, మనో నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావే. ఒకప్పుడు నా ప్రాణాలు తీసేసి నా కుటుంబానికి నన్ను దూరం చేశావు. ఇప్పుడు నా చెల్లెలి ప్రాణాలు కూడా తీయాలని చూస్తున్నావు. అప్పుడంటే నన్ను కాపాడడానికి ఎవరూ లేరు, నీ నిజస్వరూపం కూడా ఎవరికీ తెలీదు. కానీ ఇప్పుడు ఒకవేళ నా చెల్లెలికి ప్రమాదం తలపెట్టాలని చూస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను, నిన్ను చంపేస్తాను చంపేస్తాను అంటూ ఆరు గట్టిగా అరుస్తుంది. ఇక అలా ఆరు వైబ్రేషన్స్ అన్నీ కూడా మనోహరికి తెలియడంతో మనోహరి ఒక్కసారిగా బెడ్ మీద కూర్చొని ఉంటుంది. ఏయ్ ఆరు, ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు నీ చెల్లెల్ని కాపాడుకోవడానికి ఎన్ని ప్రయత్నాలైనా చెయ్యి, నేను దాన్ని దూరం చేయడానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేస్తాను. ఈ రోజు నుండి దానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ప్రతి క్షణం దాని మృత్యు కోసమే నేను పోరాడతాను, అమర్ని శాశ్వతంగా దూరం చేస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటే ఇకప్పుడు ఆరు పరిగెత్తుకుంటూ గుప్తా దగ్గరికి వస్తూ ఉంటుంది. గుప్తా గారు, మనోహరి మాటలు వింటూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది గుప్తా గారు. ఆయన బాగి ఇద్దరు ఒకటయ్యారని కోపంతో రగిలిపోతుంది. నన్ను ఎలాగైతే పైకి పంపించేసిందో నా చెల్లెల్ని కూడా అలాగే చంపేస్తానని వార్నింగ్ ఇస్తుంది. ఏం చేయాలి గుప్తా గారు అని అంటూ ఉంటే అప్పుడు గుప్తా, బాలిక, ఆ బాలిక ఎన్ని ప్రయత్నాలు చేయాలనుకున్నా కూడా విధి ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మరోవైపు మనోహరి గదిలో కూర్చొని ఉండగా అప్పుడే అక్కడికి చిత్ర వస్తుంది. మనోహరి చేతికి గాయం అవ్వడం, రక్తం కారటం చూసి చిత్ర, మనో ఏంటి మనో, ఏం చేస్తున్నావు నువ్వు? చేతికి ఆ గాయం ఏంటి? అయినా రూమ్ అంతా ఇలా చిందరవందరగా ఉందేంటి అని చెప్పి చిత్ర మనోహరి చేతికి కట్టు కడుతుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నావని చిత్ర అడుగుతూ ఉంటే అప్పుడు మనోహరి, చిత్ర, ఇన్ని రోజులు ఏదైతే నేను జరగకూడదు అనుకున్నానో అంతా కూడా జరిగిపోయింది. రాత్రి అమర్ బాగి ఇద్దరు పార్టీకి వెళ్ళారు కదా, వెళ్ళొచ్చే దారిలో వర్షం కురవడంతో వాళ్ళిద్దరూ ఒక దగ్గర స్టే చేశారు. అక్కడ వాళ్ళిద్దరూ శారీరకంగా ఒకటయ్యారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చిత్ర, నేను అనుకున్నది జరిగిపోయింది. మొదటి నుండి అమర్ బావకు కూడా బాగీ మీద ప్రేమే ఉంది. కాకపోతే అరుంధతి మీదున్న ప్రేమ వల్ల బాగీకి దగ్గర కాలేకపోయారు. కానీ ఇప్పుడు అది కూడా జరిగిపోయింది. వాళ్ళిద్దరూ ఒకటైన తర్వాత ఇంకా నువ్వు బావగారి కోసం ఎదురు చూడడంలో ఎటువంటి అర్థం లేదు మనో. ఆ బాగి ఉండగా బావగారు నిన్ను దగ్గరికి రాణిస్తారనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అందుకే ఆ బాగిని పైకి పంపించేద్దామని డిసైడ్ అయిపోయాను. ఈరోజే దాని చావుకి ముహూర్తం పెట్టాను అని మనోహరి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు వాళ్ళని వీళ్ళని నమ్ముకొని దాన్ని లేపేద్దామని అనుకున్నాను. కానీ ఈ రోజు నుండి దాన్ని చంపడానికి ప్రతి క్షణం కూడా నేనే ప్రయత్నిస్తాను అని మనోహరి అంటూ ఉంటే అప్పుడు చిత్ర, చూడు మనో, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ బాగీనే గెలుస్తుంది. బావగారు ఉన్నంత వరకు నువ్వు ఆ బాగీని ఏమీ చేయలేవు. నా మాట విను, హ్యాపీగా రణవీర్తోనే సెటిల్ అయిపో. ఎలాగో మీ ఇద్దరికి విడాకులు అవ్వలేదు కదా, పైగా రణవీర్కి ఆస్తి కూడా చాలా ఉంది, ఎందుకు చెప్పు ఇదంతా అని చిత్ర అంటూ ఉంటే, నన్ను అమర్కి దూరంగా వెళ్ళిపోమ్మంటావా అని చెప్పి మనోహరి చిత్ర గొంతు పట్టుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అమర్ని విడిచిపెట్టేదే లేదు. ఎప్పటికైనా ఎన్నేళ్ళైనా అమర్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తాను అని చెప్పి మనోహరి చిత్రతో, చూడు చిత్ర, మర్యాదగా నువ్వు వినోద్ని తీసుకొని షాపింగ్ మాల్కి వెళ్ళిపో. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. అమర్ కూడా డ్యూటీకి వెళ్ళిపోతాడు.
బాగి ఒక్కతే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. అప్పుడు దాని ప్రాణాలు ఎలా తీయాలో ప్లాన్ చేస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరికి భయపడిపోయి చిత్ర వినోద్ దగ్గరికి వచ్చి, వినోద్ త్వరగా రెడీ అవ్వు వినోద్, మనం షాపింగ్ మాల్కి వెళ్ళాలి అని చెప్పి చిత్ర షాపింగ్ మాల్కి వెళ్ళిపోతుంది. తర్వాత అమర్ రెడీ అవుతూ ఉంటాడు. అమర్ రెడీ అవుతూ ఉంటే బాగి అమర్కి షర్ట్ బటన్స్ పెడుతూ ఉంటుంది. అలా అమర్ బాగి ఇద్దరు కూడా క్లోజ్గా ఉండడం చూసిన మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ ఇలా చూస్తూ ఉంటే నాకు ఒళ్ళంతా కూడా మండిపోతుంది. అమర్ త్వరగా డ్యూటీకి వెళ్ళిపో, దాని సంగతి చూసుకుంటాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. తర్వాత అమర్ రెడీ అయ్యి బాగి బాయ్ అంటూ బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి ఒకతే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. మనోహరి బాగి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. బాగి పిల్లలకు త్వర త్వరగా లంచ్ ప్రిపేర్ చేసి మధ్యాహ్నం నేనే స్వయంగా వాళ్ళకి లంచ్ తీసుకెళ్ళి ఇస్తాను అని చెప్పి బాగి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. అలా బాగి కిచెన్లో వంట చేసుకుంటూ ఉండగా మనోహరి ఎప్పుడెప్పుడు టైం దొరుకుతుందా బాగీని చంపేద్దామా అని ప్లాన్ చేస్తూ ఉంటే అప్పుడు ఆరు గుప్తాతో, గుప్తా గారు మనోహరి ఏదో చేయాలని చూస్తుంది, ప్లీజ్ గుప్తా గారు దయచేసి మీరే కాపాడండి, లేకపోతే నేను వెళ్ళి కాపాడుతాను అని అంటూ ఉంటే, వద్దు బాలిక, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు కనుక నీ శక్తులను దుర్వినియోగం చేస్తే నీ సోదరి పతిదేవుడి కడుపున బిడ్డగా పుట్టే అవకాశాన్ని కోల్పోతావు అని చెప్పి గుప్తా హెచ్చరిస్తూ ఉంటారు. మరి నన్ను ఏం చేయమంటారు గుప్తా గారు, ఆ మనోహరి కుట్రలు తెలిసి కూడా ఏమి చేయలేకపోతున్నాను అని చెప్పి ఆరు బాధగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. బాగి వంట చేస్తూ ఉండగా మనోహరి కిచెన్లోకి మెల్లగా వెళ్ళి బాగి చీర కొంగుకి నిప్పంటిస్తుంది. నువ్వు మంటల్లో కాలి మసైపోవడం ఖాయం అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉండగా అలా బాగి చీరకు మంటలు అంటుకునేసరికి బాగి భయపడిపోతూ హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉండడంతో ఫైల్ మర్చిపోవడంతో అమర్ తిరిగి వెనక్కి వస్తాడు. అలా వెనక్కి వచ్చిన అమర్ బాగి చీరకు అంటుకున్న మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తూ బాగి చీర లాగి పడేసి తనను సేవ్ చేస్తాడు. బాగి ఎంతగానో భయపడిపోయి అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడు అమర్, బాగి జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి ఆరు చనిపోయిన విషయాన్ని గుర్తు చేసుకొని, ఒకప్పుడు ఆరు ఇలాగే మమ్మల్ని విడిచి దూరమైంది, ఇప్పుడు నీకు కూడా ఏదైనా అయితే మేము ఎలా ఉండగలం అనుకున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాగి ఏడుస్తూ అమర్ని మరింత గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత అమర్ బాగిని ఎత్తుకొని గదిలోకి తీసుకొని వెళ్తూ ఉంటే మనోహరి ఇదంతా చూస్తూ అసలు అమర్ వెళ్ళిపోయాడు అనుకుంటే మళ్ళీ ఎందుకు వచ్చాడు? నా కళ్ళతో వీళ్ళ రొమాన్స్ని నేను చూడలేకపోతున్నాను. అసలు ఈ ఇంట్లో ఉండే కంటే ఎక్కడికైనా వెళ్ళిపోవడం బెటర్, కాసేపు ప్రశాంతంగా అయినా ఉంటుంది అని చెప్పి మనోహరి రణవీర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. తర్వాత అమర్ బాగీని రూమ్లోకి తీసుకువచ్చాక, మీరు ఆఫీస్కి వెళ్ళారు కదా, మళ్ళీ ఎలా వచ్చారు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. దాంతో నేను ఒక ఇంపార్టెంట్ ఫైల్ని మర్చిపోయాను, ఆ ఫైల్ తీసుకోవడానికి వచ్చాను. నేను రావడం మంచిదైంది, లేకపోతే ఏం జరిగేదో ఊహించుకోవడానికే భయంగా ఉంది అని అమర్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత బాగీకి జాగ్రత్తలు చెబుతూ అమర్ తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. బాగి తిరిగి వంట చేసుకుంటూ ఉంటుంది. పండుగ వస్తుంది కాబట్టి ఇల్లంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకోవాలి అని బాగి రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. గుప్తాకి తన దివ్య దృష్టికి ఏదో ప్రమాదం జరగబోతున్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. ఆకాశంలో నుండి యమధర్మరాజు కూడా అప్రమత్తంగా ఉండమని గుప్తాని హెచ్చరిస్తూ ఉంటే మాయాదర్పణాన్ని తెప్పించుకొని అందులో ఏం జరుగుతుందో అని గుప్తా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అందులో బాగి ఆరు ఫోటో చూసి కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా గుప్తాకి కనిపిస్తుంది. ఇక వెంటనే అంటే ఈ బాలికకు ఈరోజు నిజం తెలిసిపోబోతుందా అని చెప్పి గుప్తా కంగారు పడిపోతూ ఉంటే ఆరు అక్కడికి వచ్చి ఏం జరిగింది గుప్తా గారు అని అంటూ ఉంటే, పెను ప్రమాదం సంభవించబోతుందని మా ప్రభుల వారు హెచ్చరించారు, అంటే నీ సోదరి నీ ఫోటోని చూడబోతుంది అని అంటూ ఉంటే అప్పుడు ఆరు ఎలాగూ నేను తన కడుపున బిడ్డగా పుట్టబోతున్నాను కదా గుప్తా గారు, ఇప్పుడు నా గురించి నిజం తెలిసిపోతే ప్రాబ్లం ఏముంది అని ఆరు అంటూ ఉంటుంది. ఒకవేళ నీ సోదరికి ఆ విషయం తెలిస్తే ఇంట్లో అందరికీ నిజం చెప్పేస్తుంది కదా, అప్పుడు నీ పతిదేవుడికి నీ సోదరికి మధ్య ఏర్పడిన బంధం కాస్త మళ్ళీ దూరం అయ్యే ప్రమాదం ఉంది. ఎందుకంటే అతను తన మాటలు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. గుప్తా గారు, మీకు ఈ విషయం తెలిసినట్టే అది కూడా తెలుస్తుంది కదా, నిజం చెప్పిన తర్వాత మా ఆయన ఎలా రియాక్ట్ అవుతారో మాయాదర్పణంలో చూడొచ్చు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. బాలిక, ఇప్పుడు అదంతా చెప్పడానికి సమయం కాదు, అక్కడ నీ సోదరి నీ చిత్రపటం చూసేస్తుంది, వెళ్ళి ఏదో ఒక విధంగా ఆపాలని చెప్పి గుప్తా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పటికే బాగి రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఆరు అక్క ఫోటో ఉన్న రూమ్ కూడా క్లీన్ చేయాలి అని చెప్పి బాగి ఆ గదిలోకి వెళ్తుంది. ఇక అక్కడ రూమ్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఆరు ఫోటోను చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అలా ఉన్నట్టుండి బాగి కుప్పకూలి ఏడుస్తూ వెంటనే అమర్కి ఫోన్ చేస్తుంది. ఏమండి, ఒకసారి ఇంటికి త్వరగా రండి అని చెప్పి బాగి ఏడుస్తూ లాన్లో ఆరు కనిపిస్తుందేమోనని మొత్తం కూడా చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బాగీకి ఆరు ఆత్మ అన్న నిజం తెలిసిపోతుందో అప్పటి నుండి ఆరు బాగీకి కనిపించకుండా పోతుంది. బాగి, నేను ఇక్కడే ఉన్నాను అని ఆరు అంటూ ఉంటే అప్పుడు బాగి అక్క అక్క మీరు ఇక్కడే ఉన్నారా అని పిలుస్తూ ఉంటుంది. గుప్తా గారు, నేను నా చెల్లికి ఎందుకు కనిపించడం లేదు అని అంటూ ఉంటే, ఇన్ని రోజులు నువ్వు ఆత్మవని తెలియదు కాబట్టి నీ చెల్లెలు నిన్ను చూడగలిగింది, కానీ ఇప్పుడు నిజం తెలిసిపోయింది కాబట్టి తను నీతో మాట్లాడలేదు, నిన్ను చూడలేదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. దాంతో ఆరు బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ ఇంటికి వస్తాడు. ఏం జరిగింది బాగి, ఎందుకంత కంగారుగా ఫోన్ చేసావని అంటూ ఉంటే, ఏమండి ఒక్కసారి ఇలా రండి, ఆరు అక్క అంటే తనేనా అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇప్పటి వరకు నువ్వు ఆరు ఫోటో చూడలేదా అని అమర్ అంటూ ఉంటాడు. లేదండి, ఎన్నిసార్లు చూడాలని ప్రయత్నించినా చూడలేకపోయాను, కానీ నిజం చెప్పండి తనే ఆరు అక్కనా అని అంటూ ఉంటే, అవును బాగి తనే నా ఆరు, ఏం జరిగిందని అమర్ అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు పక్కింటక్కలాగా నాతో మాట్లాడింది మరెవరో కాదండి, ఆరు అక్కనే అని చెప్పి బాగి ఏడుస్తూ అమర్కి చెప్పడంతో అమర్ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.